హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ యొక్క కరెంట్ ఎనర్జీస్ ఈరోజు నిద్రపోయే ముందు ఎలా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేసి వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుంది. ఫస్ట్ కార్డ్ తీశాను. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చెప్తానండి. మీకు పాజిటివ్గా రీడింగ్ అయితే రావాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. మీకు రెజినేట్ అయ్యే పాయింట్స్ ఉంటేనే మీరు తీసుకోండి. మీకు రెజినేట్ కానివి లీవ్ చేయండి, అవి మీవి కావనుకొని. కింగ్ ఆఫ్ పెంటికల్ వచ్చింది బాటమ్ ఆఫ్ the deck. ఇంక కార్డ్స్ అయితే ఏమేమి వచ్చాయో చూద్దామండి. Six of pentacle first card, సెకండ్దేమో page of pentacle, third card ఏమో నైన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, fourth card the star card వచ్చింది, ఫిఫ్త్ కార్డ్ ఏమో ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి, sixth card four of cups, sixth card, seventh card ఏమో six of cups, eighth card ఏమో nine of swords, ninth card ఏమో త్రీ ఆఫ్ సోర్స్ వచ్చింది, 10th card ఏమో the hermit వచ్చింది. అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ యొక్క సిచ్యువేషన్ ఎలా ఉందంటే కొంచెం బాగాలేదండి. అంటే హెల్త్ పరంగానైనా తను ఫైనాన్షియల్ వైజ్గానైనా అంత హ్యాపీగా అయితే లేదు. తను ప్రెషర్ పెట్టడం వల్ల పర్సన్ కూడా హ్యాపీగా అయితే లేడు. థర్డ్ పార్టీ లేదు, మీ పర్సన్ లేదు.
ఇద్దరికీ కూడా హ్యాపీనెస్ అనేది లేదు వారు ఉన్న లివింగ్లో అయితే. ఇద్దరికీ కూడా హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. అంటే మీకు ఎలాంటి హార్ట్ బ్రేక్ చేయడం అనేది జరిగింది, ఒకరినొకరు చీటింగ్ చేసుకుని ఉన్నారో ఇప్పుడు వారి సిచ్యువేషన్లో ఇద్దరికిద్దరు కూడా చీటింగ్ అనేది చేసుకుంటూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ లైఫ్లో ఇంకా అదర్ పర్సన్స్ ఉన్నారు. అంటే తనకి ఇక్కడ థర్డ్ పార్టీ మీన్స్ తన రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు అండి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి తన ఫైనాన్షియల్ సిచ్యువేషన్ కావచ్చు, తన హెల్త్ సిచ్యువేషన్ కావచ్చు, మీరు కన్వర్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. ఇది ఒక జనరల్ రీడింగ్ అండి. ఇది ఎలా ఉంటుందంటే ఇలాంటి సిచ్యువేషన్ అయితే చూపెడుతుంది. అంత బాగా అయితే లేదు, బాధపడుతూ ఉన్నారు. హెల్త్ పరంగా సిక్ అయ్యి కావడం జరిగింది, ఫైనాన్షియల్గా లాసు, టోటల్గా ఆల్ ఆఫ్ సడన్ డౌన్ఫాల్ అయితే ఇలాంటి సిచ్యువేషన్ అయితే చూపెట్టడం అయితే జరిగిందండి. ఇవన్నీ కూడా నెగిటివ్ షేడ్స్ కార్డ్స్ ఎక్కువ రావడం అనేది జరిగింది. నేను వచ్చిన కార్డ్స్ని బట్టి రీడింగ్ అయితే యాక్యురేట్గానైతే ఇవ్వడం అనేది జరుగుతుందండి. ప్రజెంట్ అయితే పర్సన్ అయితే బాధపడుతూ ఉన్నారు. థర్డ్ పార్టీ బాధపడుతుంది, పర్సన్ కూడా బాధపడుతూ ఉన్నారు. మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ ఇచ్చిన స్ట్రోక్ అయితే ఇలా నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. ఇద్దరికి ఇద్దరికి కూడా హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. మీ పర్సన్కి జరిగింది, థర్డ్ పార్టీకి జరిగింది. తను ఎలా అంటుందంటే నాకు ఇంకా పెంటికల్ డబ్బు అనేది కావాలి, lot of money, I need money అనేలాగా థర్డ్ పార్టీ అయితే ఉందండి. అలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. తనకి న్యూ బిగినింగ్ కావాలంట, కొత్త లైఫ్ అనేది కావాలి. అంటే తను ఏదైతే ఎక్స్పెక్ట్ చేసిందో అది కావాలి. అలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. తను ఇప్పుడు తను ఉన్న సిచ్యువేషన్లో తనకి ఒంటరిగా థర్డ్ పార్టీ గడుపుతూ ఉంది. కొంచెం అంటే పర్సన్ నుంచి కొంచెం డిస్టెన్స్లో మెయింటెనెన్స్ చేస్తున్నారంట అన్నమాట. అంటే ఇద్దరు ఒక దగ్గర ఉన్నా కానీ, పక్క పక్కనే ఉన్నా కానీ, కలిసి ఉన్నా కానీ మనసులు వేరుగా, కొందరేమో అది దగ్గరగా ఉంటారు, కానీ వాళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి కాన్వర్జేషన్ అనేది ఉండదు. ఇప్పుడు థర్డ్ పార్టీ ఉన్న మీ పర్సన్ది కూడా ప్రస్తుతం అయితే అలాంటి సిచ్యువేషన్ అయితే నడుస్తూ ఉంది. ఒకరిపైన ఒకరి ఒపీనియన్ అయితే అంత బాగాలేదు. ఇద్దరికి ఇద్దరికి కూడా ఒకరిపైన ఒకరికి నెగిటివ్ థాట్స్ ఉన్నాయి. మీ పర్సన్కి ఉన్నాయి, తనకి ఉన్నాయి. తన లైఫ్లో ఆల్రెడీ ఇంకా మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నాయి. తనకి ఇంకా చాలా ఆప్షన్స్ కూడా ఉన్నవి. ఇప్పుడు నేను ఏం చేయాలి, నన్ను ఒంటరిని చేసేసింది, నేను ఒక్కడిని అయిపోయాను, నాకు ఆప్షన్స్ ఉన్నాయి కానీ నాకు మళ్ళీ ఎవరు నచ్చడం లేదు అని పర్సన్ ఆలోచిస్తున్నాడు. పర్సన్ అయితే ఇలా ఒంటరిగా ఒక మెడిటేషన్ చేసుకుంటూ ఒక యోగా చేసే పర్సన్ ఎలా ఉంటారో పర్సన్ కరెంట్ ఎనర్జీస్ అయితే అలా ఉన్నాయండి. పర్సన్ కూడా న్యూ బిగినింగ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ కోరుకుంటుంది తన లైఫ్ బ్రైట్గా ఉండాలని, పర్సన్ కూడా కోరుకోవడం అయితే జరుగుతుంది. మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారంటే థర్డ్ పార్టీ వారు, నేను ఈ పర్సన్ని రిలీజ్ చేసేస్తే అంటే తొందరగా ఎలా మిమ్మల్ని చేరుకుంటాడు అనే ఆ కోరిక కూడా తన మనసులో ఉండే. అంతే తనకి మిమ్మల్ని చేరుకోవడం థర్డ్ పార్టీకి ఇష్టం లేదు. అది తన మదర్ ఫిగర్ అయినా, రొమాంటిక్ ఫిగర్ అయినా, ఎవరైనా కూడా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం థర్డ్ పార్టీకి ఏ మాత్రం ఇష్టం లేదు. ఎందుకు అనంటే ఆ పర్సన్ తన లైఫ్లోనే ఉండాలి, తను బానిసగానే పడి ఉన్నా పర్వాలేదు, కానీ మీ లైఫ్లోకి ఆ పర్సన్ రావద్దు అనేది థర్డ్ పార్టీ యొక్క ఇంటెన్షన్. అలాంటి ఇంటెన్షన్ తోటి అయితే థర్డ్ పార్టీ అయితే ఉండడం అనేది జరిగింది. తను ఇప్పుడు థర్డ్ పార్టీకి మీ పర్సన్ ఏమో ఇలా ప్రపోజల్ చేస్తూ ఉన్నారు, థర్డ్ పార్టీ ఏమో రిజెక్ట్ అనేది చేస్తూ ఉంది. అంటే అంత పెద్దగా పట్టించుకోవడం లేదు. అంటే ఉండు, నా లైఫ్లో పడి ఉండు, కానీ నీకు నేను ఇవ్వాల్సిన ఎఫర్ట్స్, టైము, కేరు అంటే ఫాస్ట్లో ఎలా ఉండేది ఇద్దరిది కలిసి రిలేషను, కొత్త మురిపం ఇత్తడి పోగు అనేలాగా చాలా అందంగా ఒకరిపైన ఒకరికి ప్రేమతోటి ఉండేవాళ్ళు. షుగర్ కోటింగ్ మాటలతోటి ఒక టీనేజ్ పిల్లలు లవ్ చేసుకున్న వాళ్ళు ఎలా ఉంటారో ఇది మ్యారేజ్ రిలేషన్ అంటే వాళ్ళకి ఎలా ఉంటుంది, అప్పుడే కొత్త ప్రపంచంలోకి అడుగు పెడతారు, చాలా కోరికలు అనేటివి ఉంటాయి, లైఫ్ ఇలా ఉండాలి అలా ఉండాలి అని కాన్వర్జేషన్ చాలా బాగుంటుంది వాళ్ళిద్దరి మధ్యలో. అలాంటి కాన్వర్జేషన్ మీ పర్సన్కి థర్డ్ పార్టీకి ఉండేది. మనం బిజినెస్ చేద్దాం, లేదంటే ఎక్కడైనా ఇన్వెస్ట్ డబ్బులు చేద్దాం, దేనిపైన రియల్ ఎస్టేట్ చేద్దాం, ఇది మెయింటైన్ చేద్దాం, అది మెయింటైన్ చేద్దాం, ఒక షాప్ పెట్టుకుందాం, చాలా బిజినెస్ ఆపర్చునిటీస్ అనేటివి మీ పర్సన్కి ఆ థర్డ్ పార్టీ ఎక్స్ప్లెయిన్ చేసేవారు. మీ పర్సన్ కూడా ఇది అవసరం అదే అనవసరం అనుకుంటూ మీ పైన మీకైతే మీ పర్సన్ టైం ఇచ్చేవారు కాదు. నాకు ఈ పని ఉంది ఆ పని ఉంది అని మీ దగ్గర నుంచి మీ పర్సన్ లీవ్ చేసి వేరే పర్సన్స్ తోటి స్పెండ్ చేయడం, మీకు అక్కడ ఎమోషనల్గా మీకు ఏం చేయాలో తోచకుండా మిమ్మల్ని మీ లైఫ్లో వండుకుంటూనే తన థర్డ్ పార్టీ తోటి చాలా ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ ఉండే పర్సన్ అనమాట. కానీ ఇప్పుడు మిమ్మల్ని మీరు ఎప్పుడైతే మీ పర్సన్ని ఒక క్వశ్చన్ చేసి నిలదీయడం ఇలా ట్రిగ్గర్ చేశారో కథం నువ్వు నా లైఫ్లో ఉండొద్దనేసి మీ పర్సన్ అయితే తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోయి మీకైతే చాలా హార్ట్ బ్రేక్ అయితే చేశారండి. ఇలాంటి ఎనర్జీస్, ఇలాంటి సినారియోస్ అయితే కనబడుతూ ఉన్నాయి. లవర్స్కి ఏమో ఇది ఎన్ని రోజుల నుంచి వెళ్ళి కనబడుతుందంటే ఒక 15 డేస్ అవుతుందండి మీ ఇద్దరికైతే హార్ట్ బ్రేక్ జరిగి. లవర్స్ పరంగా చూసినట్లయితే 15 డేస్ అవుతుంది మీ పర్సన్కి మీకు హార్ట్ బ్రేక్ అనేది జరిగి. అప్పటిదాకా ఉన్న రిలేషన్లో తాను వేరే థర్డ్ పార్టీ గురించి అది మీ ఇద్దరికి లవర్స్ పరంగా చూసుకున్నట్లయితే ఆ థర్డ్ పార్టీ యొక్క గ్లామర్ గురించి పొగడడం, తన ఫిజికల్ స్ట్రక్చర్ గురించి, అది మీకు నచ్చలేదు. మీరే థర్డ్ పార్టీ కంటే బెటర్గా ఉన్నారు, కానీ తనలాగా ఉండు, ఇలా ఉండు, అలా ఉండు అని చెప్పడం వల్ల మీ ఇద్దరి మధ్యలో ఈగో క్లాషెస్ అనేది వచ్చేసి మీరైతే మాట్లాడుకోవడం అయితే లేదండి. 15 డేస్ అలా చూపిస్తుంది. మళ్ళీ మీ పర్సన్ తోటి మీకైతే కమ్యూనికేషన్ అయితే మళ్ళీ రాబోతుంది. మీకు ఒక 1 వీక్ అయితే చూపిస్తుంది. కంపల్సరీ 1 వీక్లో మీ ఇద్దరికైతే కమ్యూనికేషన్ అనేది 100% వస్తుంది. అంటే అది ఒక మెసేజ్ రూపంలోనా, కాల్ పరంగానా, లేకపోతే మళ్ళీ మీకు మ్యూచువల్గా ఉన్న ఫ్రెండ్స్ వలన మీకైతే కమ్యూనికేషన్ అయితే వస్తుందండి. అదే వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా తీసుకున్నట్లయితే మీకు ఎంత డిస్టెన్స్ కనబడుతుందంటే ఎగ్జాక్ట్గా ఒక 9 మంత్స్ చూపిస్తుంది. మీ ఇద్దరి రిలేషన్ అనేది బ్రేకప్ అయ్యి మళ్ళీ మీ పర్సన్ అయితే మీతోటి కాన్వర్జేషన్ మళ్ళీ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో అయితే ఉన్నారు. ఎందుకనంటే థర్డ్ పార్టీ వారు తనకి చాలా హార్ట్ బ్రేక్ అనేది చేశారు. అందువల్ల పర్సన్ తట్టుకోలేకపోతున్నారు. ఇదంతా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు మీ పర్సన్. అంటే నా లైఫ్ ఇలానే ఉండిపోతుందా ఏంటి, నన్ను ఒక టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని నన్ను ఒక అంటారు కదా, ఒక దోమను తీసేసినలాగా, ఒక ఈగను తీసేసినలాగా నన్ను తీసి పడేస్తుంది అనే లాంటి భావనతోటైతే పర్సన్ అయితే ఉండడం అనేది జరిగింది. కానీ మళ్ళీ ఎలాగైనా మీ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ కావాలని అయితే చూస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ అయితే తను లీవ్ చేసే ఉద్దేశంలో అయితే లేదు. తనకి ఎలా ఉందంటే నువ్వు బానిసగా పడి ఉన్నా మంచిదే కానీ నువ్వు నాతోటే ఉండాలి, ఎందుకంటే నువ్వు నా పర్సన్ అని నేను ఫిక్స్ అయిపోయాను. అంటే తను మీ పర్సన్ పైన ఎలా ఫీల్ అవుతుంది అని అంటే మీ పైన ఈర్ష్యతోటి అండి, కలెక్టివ్ పైన ఈర్ష్యతోటి థర్డ్ పార్టీ ఇదంతా చేస్తుంది. అది మీకు కూడా తెలుసు, తను ఇంటెన్షన్గా చేస్తుందని. అలా ఇప్పుడు మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారు, నా రిలేషన్ను అందరూ రాంగ్ అని అనుకుంటున్నారు, ఇది సొసైటీ వైజ్గా తప్పు, నేను ఈ థర్డ్ పార్టీ తోటి నేను ఊరేగను లేను, నా పర్సన్ని ఈ థర్డ్ పార్టీ తీసుకొచ్చుకొనివ్వదు, నేను ఇప్పుడు ఏం చేయాలి. అది ఫ్యామిలీ అయ్యి కూడా ఉండొచ్చండి. అంటే ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూసుకున్నట్లయితే ఎలా ఉంటుందనంటే భార్యాభర్తల పరంగా ఇప్పుడు మీ ఫ్యామిలీలో గొడవలు, వాళ్ళ ఫ్యామిలీలో గొడవలు, అటు ఒక అథారిటీ ఫిగరు, ఇటువైపు ఒక అథారిటీ ఫిగరు ఉండడం వల్ల, అంటే అటువైపు నుంచి అత్తమామలు, ఇటువైపు నుంచి అత్తమామలు, వీళ్ళెవరో ఫైట్ చేయడం వల్ల మీకు కొందరికి బ్రేకప్ అనేది జరిగింది. ఇప్పుడు ఎట్లా మా లైఫు, మళ్ళీ ఈ సిచ్యువేషన్స్ ఇవి, కోర్టులోకి వెళ్ళడం, పోలీస్ స్టేషన్లో చుట్టూ తిరగడం, వీళ్ళు ఎవరి కోసమో, ఇదంతా ఏంటి, మాకేమో ఇద్దరికి ఇష్టాలు ఉన్నాయి, ఈ థర్డ్ పర్సన్స్ ఏమో ఇలా చేస్తున్నారు అని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. మీరైతే త్వరలో కలవబోతూ ఉన్నారు. మీకు అది ఎలా చూపిస్తుందంటే మీరిద్దరు అనుకోకుండా ఏదైనా రిలేషన్, ఏదైనా బర్త్డే పార్టీ, మ్యారేజ్ అకేషన్ అక్కడికి వెళితే సడన్గా మీకు పిలుపు అనేది వస్తుంది. మీరు మీ పర్సన్ కలిసేలాగు అందులోకి మీకు అనుకోకుండా మళ్ళీ ఇద్దరికి కమ్యూనికేషన్ అనేది మొదలవుతుంది. కొందరేమో మీరు ఆల్రెడీ కమ్యూనికేషన్లో ఉన్నారు, కానీ డైరెక్ట్గా మీ పర్సన్స్ ఏమనుకుంటారో అనే ఫీల్లో మీరు ఉండిపోతూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయండి. మీకు ఫైనాన్షియల్గా కొంచెం డబ్బు ఏదైనా రావాలని ఉంటే కూడా, అంటే బ్యాక్లాస్ ఆగిపోయినట్లు అంటే అది కూడా మీకైతే వచ్చే అవకాశం ఉంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు కూడా మీకు అది ఆ శని అనేది వెళ్ళిపోతుందండి. కంపల్సరీ మీ డబ్బు మీకు కష్టం ఆర్జితం అనేది వస్తుంది. హెల్త్ కూడా సిక్ అయిన వాళ్ళది కూడా క్యూర్ అయితే కాబోతూ ఉంది. ఇలాంటి ఎనర్జీస్ కూడా చూపెడుతూ ఉన్నాయి. కంపల్సరీ మీకు మీ పర్సన్కి అయితే రీయూనియన్ అయితే జరుగుతుంది. అది కూడా ఒక పార్టీ అకేషన్లో అన్యాక్సిడెంటల్గా, అది అక్కడికి మీరు వస్తారని అనుకోరు, మీ పర్సన్ వస్తారు అని మీరు ఎక్స్పెక్ట్ చేయరు, అది అనుకోకుండా జరుగుతుంది. అక్కడ ఉన్న మీ మధ్యలో ఉన్న పర్సన్సే మీకు కమ్యూనికేట్ అయ్యేలాగా చేస్తారు. దాంట్లో మీరు మీ పర్సన్ మీకు మ్యూచువల్గా ఉన్న వాళ్ళు మిమ్మల్ని క్లబ్ అయ్యేలాగా చేస్తారు. అది మీకు ఎలా ఉంటుందంటే అసలు ఇది జరుగుతుందా, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఇలా జరుగుతుందని. అప్పుడు మీరు యూనివర్స్కి అయితే చాలా బ్లెస్సింగ్స్ అయితే చెప్పుకోవడం జరుగుతుంది. Thank you చెప్పుకుంటారు, గ్రాటిట్యూడ్ చెప్పుకుంటారండి. వన్స్ అగైన్ నేను కూడా చెప్తున్నాను, thank you universe, gratitude universe. మీకు అలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఇంకా లెటర్ వైజ్గా ఎక్కువగా ఎవరికి రెజినేట్ అవుతుందో చూద్దామండి. B letter, X letter, T letter, O letter, Z letter, K letter, W letter, S letter, C letter, E letter. ఈ లెటర్స్ వారికి ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. థర్డ్ పార్టీ ఇప్పుడు ప్రజెంట్ ఎలా థింక్ చేస్తుందంటే, నేను మీ పర్సన్ని నేను రిలీజ్ చెయ్యను, I want my person అనే ఫీల్లో ఉంది. అంటే నువ్వు నా బానిసగా ఉన్నా పర్వాలేదు, కానీ నేను పర్సన్ లైఫ్లోకి నేను వెళ్ళనివ్వను అనేలాంటి థాట్స్, అలాంటి మైండ్ సెట్ తోటి అయితే తనైతే ఉండడం అనేది జరిగిందండి.
గర్వంగా కూడా ఫీల్ అవుతుంది. తనది కూడా కొంచెం తనకు ఫైనాన్షియల్గా లాస్ ఉన్న తనకి ఉన్న మల్టీ రిలేషన్స్ తోటి తన ఆర్థిక స్థితి ఏది ఉన్నా కూడా తనైతే ఫుల్ఫిల్ అనేది చేసుకుంటుంది. తన లైఫ్ ఫుల్ఫిల్ అనేది చేసేసుకొని తను అంటే ఇప్పుడు ఒక వేలో డోర్ క్లోజ్ అయితే తను ఇంకొక దారి గుంటా వెళ్ళిపోతుంది అనమాట. అలాంటి సిచ్యువేషన్స్ అయితే కనబడుతున్నాయి. Very clever person third party, అలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. కంపల్సరీ థర్డ్ పార్టీ ఏది అనుకుంటుందో అది రీచ్ అవుతుంది. అలాంటి ఎనర్జీస్ అయితే కనబడుతున్నాయి. మీ పర్సన్ అయితే నా లైఫ్ ఇక్కడే స్ట్రక్ అయిపోతుందా ఏంటి, నేను ఇరుక్కపోయాను అనే ఇలాంటి సిచ్యువేషన్లో పర్సన్ అయితే ఉండడం అనేది జరిగిందంటే ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. రాశుల పరంగా తీసుకున్నట్లయితే ఇది ఎక్కువగా ఏ ఏ రాశుల వారికి రెజినేట్ అవుతుందంటే మేషరాశి, సింహరాశి, ధనస్సు రాశి, వృషభ, కన్య, మకర రాశి వారికి, క్యాన్సర్, వృశ్చిక రాశి, మీనరాశి, కుంభ, తుల, మిథున రాశి వారికి ఈ రీడింగ్ అనేది రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. థర్డ్ పార్టీ అయితే తను ఒక ఎలా అంటే ఒక భీష్మించుకొని అయితే కూర్చొని ఉందండి. ఒక తిష్ట వేసింది అనుకోవాలి. మీకు తను ఒక శనిగ్రహం అని కూడా అనుకోవాలండి. మీ లైఫ్కు పట్టిన శనిగ్రహం థర్డ్ పార్టీ అని కూడా అనుకోవాలి. అంటే అదృష్టం మనల్ని వరించినా కానీ, అది లక్ష్మీదేవత వరించినా కానీ అది దరిద్ర లక్ష్మి మనల్ని వీడిపోదు అని అంటారు కదా, అలాంటి సిచ్యువేషన్ అన్నమాట. అంటే అదృష్టం వరించిన ఇది ఈమె థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీకు ఇన్వైట్, మీకు డోర్స్ అన్నీ క్లోజ్ చేస్తుంది. మీరే కొంచెం అంటే ఇది సిచ్యువేషన్ ఇలా ఉంది, మరి ఇప్పుడు నేను ఎలా చేయాలి, ఏం చేయాలి అని మీరు ఆలోచించుకోండి. మీ పర్సన్ అయితే ఇప్పుడు మీ గురించి అయితే మీ పర్సన్కి అయితే థాట్స్ ఉన్నాయి. మీ పర్సన్ని మీ లైఫ్కు ఎలా తెచ్చుకుంటారు అనేది అది your mind set పైన ఆధారపడి అయితే ఉంటుందండి. అంటే మీ పర్సన్ మమ్మల్ని టోటల్గా రిజెక్ట్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు మళ్ళీ మా పర్సన్ని మేము ఎలా తెచ్చుకోవాలి, థర్డ్ పార్టీ ఏమో అలా డోర్స్ అన్ని క్లోజ్ చేసేసారు అని అంటే ప్రతి దానికి ప్రతి సమస్యకు ఒక పరిష్కారం అనేది ఉంటుంది. పరిష్కారం లేని సమస్యలు అంటూ ఉండవు. సమస్య ఉన్న దగ్గరనే పరిష్కారం ఉంటుంది. మనము తాళం అనేది వేస్తాం, కానీ కీ అనేది ఉంటేనే అది లాక్ వేస్తాం, మళ్ళీ అదే కీ తోటి జరుగుతుంది. అయితే సమస్య ఎక్కడైతే ఉద్భవించిందో అక్కడే ఎండింగ్ అనేది ఉంటుంది. థర్డ్ పార్టీ దగ్గర మీకు గొడవ అనేది క్రియేట్ కావడం అనేది జరిగితే మళ్ళీ థర్డ్ పార్టీ దగ్గర నుంచి మీకు పరిష్కారం అయితే దొరుకుతుందండి.
కంపల్సరీ మీరైతే థింక్ చేయండి. మళ్ళీ మీ లైఫ్ అనేది న్యూగా అయితే స్టార్ట్ చేయండి. ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దామండి. ఒరాకిల్ థర్డ్ మీ పర్సన్ యొక్క ఫీలింగ్ ఏంటంటే కింగ్ ఆఫ్ పెంటికల్ వచ్చింది అంటే మీరు తన కోసం వెయిటింగ్ చేస్తారని మీ పర్సన్ యొక్క ఒపీనియన్ అండి. ఇది ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ప్రజెంట్ పర్సన్ కూడా ఆ డబ్బు కోసం కష్టపడడం అనేది జరుగుతుంది చాలా. ఒరాకిల్ కార్డు ఒక సింగిల్ కార్డ్ అయితే తీస్తానండి. Your voice matters అంటూ ఉన్నారు. మీ స్వరంలో ఏదో తెలియని ఒక గంభీరత ఉంటుందని మీ పర్సన్ యొక్క ఒపీనియన్ అండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీకు పర్సన్ నుంచి అయితే ఇంకొక ఈ మంత్ ఎండింగ్లోగా తన నుంచి మీకు ఏదైనా మెసేజ్, కాల్ ఇలాంటివి అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ మాత్రమే. ఇంకా ఏం చూపిస్తున్నాయంటే మీ పర్సన్ మిమ్మల్ని స్టాక్ చేస్తూ ఉన్నారండి. అంటే మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, మీరు ఏదైనా షాప్కి ఏదైనా అంటే మీరు ఉండేది ఒక దగ్గర, మీరు వర్క్ ప్లేస్ వేరే దగ్గర అయిందనుకోండి, మీరు వెళ్తూ ఉంటే మీ పర్సన్ మిమ్మల్ని సీక్రెట్గా మిమ్మల్ని అబ్జర్వ్ చేయడం అయితే జరుగుతుంది. కంపల్సరీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలనే ఇంటెన్షన్ అయితే తన మైండ్లో ఉంది. నేను ఎలాగైనా నేను వెళ్ళనివ్వను అనే ఇంటెన్షన్ తోటి అయితే థర్డ్ పార్టీ అయితే ఉంది. మీరు థర్డ్ పార్టీకి ససేమేరా ఇష్టం లేదు. మిమ్మల్ని మీ పేరు విన్నా కానీ థర్డ్ పార్టీ అంటే మీరు థర్డ్ పార్టీకి ఎందుకు నచ్చలేదు అని అంటే అది రొమాంటిక్ పరంగా తీసుకుంటే మీ పైన మీరు తనకంటే బెటర్ పొజిషన్లో ఉండి ఉండాలి. లేదా మీ అత్త క్యారెక్టర్ అయిందనుకోండి, ఆవిడకైతే మీరు తనకి అనుకూలంగా లేరు అని అర్థం. అంటే తను చెప్పిన దానికి మీరు నో చెప్పారు. తను అలా చెప్పడం వల్ల తను మీ పర్సన్ని కంట్రోల్ అనేది చేసేసి మీకు ఇలాంటి సిచ్యువేషను, మీకు ఇప్పుడు ఈ సింగిల్ లైఫ్ అనేది మీరు అయితే ఆ థర్డ్ పార్టీ వల్ల మీరు ఫేస్ చేయడం అయితే జరుగుతుంది. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ మాత్రమే. మీకు రెజనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, కానివి మీవి కావని లీవ్ చేయండి. ఇంతటితోటి రీడింగ్ అనేది క్లోజ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.